నిర్దేశించిన MRP ధరలకే మద్యం విక్రయాలు జరగాలని, అధిక ధరలకు అమ్మితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అనంతపురం జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ నాగమద్దయ్య హెచ్చరించారు. రాయదుర్గం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు మద్యం దుకాణాలను సోమవారం సాయంత్రం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. మద్యం విక్రయాలపై ఆరా తీశారు. మద్యం MRP ధరలకు మించి అమ్ముతున్నట్లు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో సమయపాలన, MRP నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని మద్యం షాపు నిర్వాహకులకు సూచించారు. అనంతరం పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ను ఆయన తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. కర్ణాటక మద్యం నిరోధానికి గట్టి చర్యలు తీసుకోవాలని స్థానిక CI Mahesh కుమార్ను ఆదేశించారు. ఓబ్లాపురం బార్డర్ చెక్పోస్ట్ వద్ద ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలన్నారు. కర్ణాటక మద్యం విక్రయదారులపై PD act ప్రయోగానికి వెనకాడవద్దన్నారు. ఆయన వెంట AES మంగు శ్రీరామ్ కూడా ఉన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.